ప్రియమైన దేవుని సంగమా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున, ప్రభువు తరపున, ప్రభువు నామమున శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి నాయన, వింటున్నటువంటి నీ మాటలు మరి తని విని విడిచిపెట్టే వారిగా కాకుండా నీ మాటల ప్రకారముగా ప్రవర్తించి పరలోక రాజ్యానికి బాటలు వేసుకునే గొప్ప ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, అంశం ఏమిటి అంటే, దేవుని పనికి పనికిరాని నీవు ప్రార్థించుట న్యాయమా? ఈ లోకంలో మనం సొంత లాభాల కోసం, మన సొంత పనుల కోసం, అంటే అవసరాన్ని బట్టి ప్రార్థించడం న్యాయమా? అంటే మన అవసరాలు ఉన్నప్పుడు మన అవసరాల కోసమే ప్రార్థన చేయడం న్యాయమా అది? అంటే నేడున్న సమాజంలో చాలామంది నాకు ఇది కావాలి, అది కావాలి అంటే ఈ లోకంలో లోకానికి సంబంధించిన ప్రతీదీ అడుగుతూ ఉంటారు దేవుని. అంటే పనికిరాని వాటి మీద నీకెందుకు మనస్సు? అంటే దేవుని మాటలు ఎలాంటివి, అంటే దేవుని ఆలోచనలు ఎలాంటివి, అంటే దేవుని మాట ఎలాంటిది అన్నప్పుడు, అంటే ఈ లోకంలో నువ్వున్న స్థితిని బట్టి ఒక చక్కని మాట అన్నాడు. ప్రార్థించడము అంటే మొట్టమొదటిసారిగా ప్రార్థన ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే, ప్రార్థించడం ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోసు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఎనోసు అని ఆయన పుట్టినప్పుడు వారంతా కలిసి దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభం. అంటే ప్రార్థన చేసేది ఎప్పుడు ప్రారంభమైంది అన్నప్పుడు ఆ యొక్క ఎనోసు ఎప్పుడైతే పుట్టాడో, షేతుకు కుమారుడు ఎప్పుడైతే అనుగ్రహింపబడ్డాడో అప్పుడు నుండి ప్రార్థన చేయడం స్టార్ట్ అయింది. నిజంగా ఈ లోకంలో నీవు నేను ఇప్పుడు ప్రార్థిస్తున్నాము అంటే అది మన గొప్పతనమేం కాదు. దేవుడిచ్చినటువంటి ఆ యొక్క మనకు ఈ యొక్క జీవాన్ని బట్టి, మనం బ్రతుకుతున్న బ్రతుకును బట్టి, ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రకృతిలో ప్రతీది మనం అనుభవిస్తున్నామంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి ఖచ్చితంగా. అవ్వ కూడా ప్రార్థించింది కదా, ఏం చెప్పింది అవ్వ? 4వ అధ్యాయము మొదటి వచనం. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నా. ఎవరి దయ వలన? దేవుని దయ వలన, ఆదాము దయ వలన కాదు. అంటే వాళ్ళంతా ఎవరికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు అన్నప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. పనికిరాని మనము కూడా ఎవరికి కృతజ్ఞతలు తెలపాలా? పరలోకంలో ఉన్న తండ్రికి. దేవుని పనికి నువ్వు పనికి రాకపోయినప్పుడు నువ్వు ప్రార్థించడము న్యాయమాది? అంటే ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతకాలి? నువ్వు దేవుని తెలుసుకున్న తర్వాత నిజముగా నిజాయితీగా బ్రతకడం నేర్చుకోవాలా. అయితే ఎనోసు ఎప్పుడైతే జన్మించాడో అప్పటి నుండి దేవునికి కృతజ్ఞతలు తెలపడము స్టార్ట్ అయింది, ప్రార్థించడం స్టార్ట్ అయింది. మనమైతే మన పిల్లల కోసం ప్రార్థిస్తాం, అంతే కదా? అంటే మన పిల్లల కోసం ప్రార్థిస్తాం, మన కుటుంబాల కోసం ప్రార్థిస్తాం, కుటుంబంలో శాంతి కావాలని ప్రార్థిస్తాం, కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తాం, కుటుంబంలో ఉన్న వారంతా పరలోక రాజ్యమే చేరాలి తండ్రి అని ప్రార్థించే వాళ్ళు ఉన్నారా? నా కుటుంబం అంతా పరలోకమే పోవాలి ప్రభువా, మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించే వాళ్ళు ఉండరా? చూడు, ఎందుకు ప్రార్థించాలి అన్నప్పుడు యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో చక్కటి మాట ఉంది. ఆయన తన బలము చేత భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞత చేత జలరాశులను ఆకాశ మండలములో పుట్టును. నిజంగా ఆయన తన బలము చేత భూమిని సృజించినాడు. దేవుడు తన బలము చేత భూమిని సృజించాడు, జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించినాడు. ప్రపంచాలు ఎటు వచ్చినాయి?
దేవుని జ్ఞానం, దేవుని యొక్క జ్ఞానము చేత ప్రపంచములే స్థాపించబడ్డాయి. ఇక నువ్వెంత, నీ జ్ఞానం ఎంత? ప్రపంచాలను నువ్వేమైనా తయారు చేయగలవా? ప్రపంచాలను నువ్వు తయారు చేయగలవా? అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడానికి కూడా నువ్వు పనికిరావా? దేవుని యొక్క బలము చేత, దేవునికి ఉన్న బలము నీకుందా? నేనే గొప్పవాణ్ణి, నేనే దేవుణ్ణి కొందరు అంటుంటారు కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకో, చచ్చిపోయేవాడిని బతికిచ్చినారనుకో, డాక్టరు దేవునితో సమానం. చూసినారా? డాక్టరు దేవుడైపోయాడుగా. సినిమా వాళ్ళు చెప్తా అంటారు ప్రేక్షక దేవుళ్ళు. ఏమంటారు? ప్రేక్షకులు దేవుళ్ళు. అంటే సినిమా చూసే వాళ్ళంతా ఎవరు? దేవుళ్ళు. అంటే ఎవరిని ఆరాధించాలి ఇప్పుడు మనం? సినిమాలను ఆరాధించాలా? దేవుని ఆరాధించాలా? మనం మాట్లాడే మాటలు అన్నీ కూడా మూర్ఖమైన మాటలు, తెలివి లేని మాటలు, తెలివి తక్కువ మాటలు. ఇంకా ఎలక్షన్లప్పుడైతే ఓటర్లు దేవుళ్ళు అని చెప్తుంటారు. చూసినారా? ఓట్లు అయిపోతానే, ఎలక్షన్స్ అయిపోతానే ఎవరు పట్టించుకునే దిక్కే ఉండరు. అది దేవుడైతే, అదే దేవుడైతే నిన్ను ఏ క్షణమైనా ఏ నిమిషంలో కూడా నిన్ను మరిచిపోడు, విడిచిపెట్టడు. నీ చెయ్యి ఎప్పుడు పట్టుకొనే ఉంటాడు, ఎప్పుడు కూడా నీ చెయ్యి పట్టుకొనే ఉంటాడు. భూమి మీద ఆయన తన జ్ఞానము చేత ప్రపంచాలను స్థాపించినాడు. నువ్వు ఒక ఊరిని తయారు చేయగలవా? నువ్వు ఒక్కనిగా ఉన్నప్పుడు ఒక ఇంటిని తయారు చేయగలవా? నీతో ఏమీయో కాదు. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, ఆదాముకు ఏదైతే చెప్పినాడో ఇప్పటికీ నువ్వు అది పాటించాల ఖచ్చితంగా. ఏంటి అన్నప్పుడు ఆదికాండం 3వ అధ్యాయం 18వ వచనం 19వ వచనం, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలు నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అన్నాడు. అంటే ఆదాముకు చెప్తున్నాడు, నాయనా నువ్వు ఏం చేయాలంటే కష్టపడాలా, చెమట కార్చాలా, నా పని చేయాలా. నువ్వెందుకంటే నిన్ను ఎక్కడి నుంచి తీసినా? భూమి నుండి తీసినా. భూమి నుండి తీసినా కాబట్టి తిరిగి నువ్వు ఎక్కడికి చేరాలా? తిరిగి భూమికి చేరే వరకు, నువ్వు చనిపోయేంత వరకు నువ్వేం చేయాలా? ఆ పంటను తినాలా, నా కోసం బ్రతకాలా, నా పని చేయాలి. నువ్వు బ్రతికినంత వరకు ఏం చేయాలా? నా పని చేయాలా, నా పని చేయాలా.
నేను ఎందుకు నిన్ను సృజించుకున్నా? నేను నిన్నెందుకు తయారు చేసుకున్నా? నా పోలికలో నిన్నెందుకు చేసుకున్నా? నా కోసం ఉపయోగపడతావని, నా కోసం ఉపయోగపడతావని. అందుకే ఈ లోకంలో మనం ఎవరికి ఉపయోగపడాలి అన్నప్పుడు దేవునికి ఉపయోగపడాలి. ఎవరికి ప్రార్థించాలన్నప్పుడు దేవునికి ప్రార్థించాలి. ఒక మాట ఉంది, ఇంకో మాట అన్నాడు. ఏమన్నాడంటే యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన స్వరము వినలే, స్వరూపం చూడలే. అంటే చూచి నమ్మిన వాటి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు. అంటే ఇప్పుడు దేవుడు ఉన్నాడు అని నువ్వు ప్రార్థిస్తున్నావు అనుకో, వెరీ గుడ్. అంటే నీకంటే మంచిగా ఎవరు ఆలోచించలే, ఎన్నడును ఆయన స్వరం వినలే, ఆయన స్వరూపము చూడలే ఏ మనుష్యుడు కూడా. అంటే ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలి? నన్ను గూర్చి నన్ను పంపిన తండ్రే సాక్ష్యం ఇచ్చన్నాడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. కొంతమంది అంటుంటారు దేవుణ్ణి సూచేనే మేము నమ్ముతామని. తోమాను చూడొచ్చు, తోమాను చూడొచ్చు. ఏం చూడొచ్చు? నేను నీ చేతిలో ఆ మేకు దించినటువంటి ఆ స్థలంలో నేను చెయ్యి పెట్టి చూస్తేనే తప్ప నమ్మను. మిగతా శిష్యులంతా యేసుక్రీస్తు ప్రభువును చూస్తానే నమ్మినారు. తిరిగి లేస్తానని చెప్పినాడు కాబట్టి మూడవ దినమున తిరిగి లేస్తాను, లేచినాడని వాళ్ళంతా నమ్మినారు. కానీ ఒక తోమా నమ్మలే. తోమా చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అన్నాడు. అంటే ఈ లోకంలో నువ్వు చూడకుండా ఏదైతే విశ్వసిస్తున్నావో, ఈనాడు ఉన్నటువంటి ప్రపంచంలో ప్రపంచ క్రైస్తవులు ఏదైతే నిజమని నమ్ముతున్నారో, నిజంగా ఈ భూమి మీద గొప్ప ఆలోచన. ఏ కాలమందైనను ఎవరు కూడా దేవుని చూడలేదు, ఆయన స్వరం వినలేదు, మేము ఎట నమ్మాలా అని అందుకే ఒక మాట నేడు యోహాను సువార్త మొదటి అధ్యాయం అంటే చాలామందికి కనిపిస్తుంటాడు దేవుడు. అంటే నాకు దేవుడు కనపస్తాను, నేను ఇక్కడికే వెళ్ళాలి ప్రార్థనకు, నాకు ఈ ఊరే చెప్పినాడు, పలానా కడప చెప్పినాడు, లేకపోతే పలానా ప్రొద్దుటూరు చెప్పినాడు, లేకపోతే పలానా ఆళ్ళగడ్డ చెప్పినాడు, లేకపోతే పలానా హైదరాబాద్లో ఇక్కడే చర్చి కట్టమన్నాడు చెప్తుంటారు. అంటే వాళ్ళకి ఎందుకు కనిపిస్తున్నాడు, మనకెందుకు కనిపించడం లే? మనం ప్రార్థన చేయడం లేదా? అంటే మన ప్రార్థనలో నిజాయితీ లేదా? అంటే మన ప్రార్థనలో నిజం లేదా? అంటే మనం దేవుని కోసం బ్రతకడం లేదా? అంటే దేవుని గురించి ఆలోచించడం లేదా?
ఎందుకు దేవుడు మనకు కనపరాలే అంటే మన ప్రార్థనలో విశ్వాసం లేదా? మనం అవిశ్వాసంగా ప్రార్థిస్తున్నామా? అవిశ్వాసులుగా బ్రతుకుతున్నామా? అందుకే నువ్వు అవిశ్వాసిగా కాకుండా విశ్వాసిగా కమ్మన్నాడు. ఎందుకంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమే దేవుడు. వాక్యం ఎక్కడ ఉండింది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే ఎవరి దగ్గర ఉండింది? దేవుని యొద్ద ఉండింది. ఆ వాక్యమే నీ దగ్గరకు వచ్చింది కదా. నీ చేతిలో బైబిల్ ఉంది, నా చేతిలో బైబిల్ ఉంది, ఆ కనపచ్చిన ఆయన చేతిలో కూడా బైబిలే ఉంది. అందరం చదువుతున్నది ఒకటే వాక్యమే. వాక్యం నీతో మాట్లాడలేదా? అందులో ఉన్న సారాంశాలు నీకు తెలపడం లేదా? నీకు అర్థం కావడం లేదా? ఆయన నీతో మాట్లాడుతున్నాడని నీకు అర్థం కావట్లేదా? ఇంకా ఎందుకు నువ్వు పనికిరాని వానిగా ఉంటావు? పనికొచ్చే పాత్రగా ఉండు. దేవుని గురించిన ఆలోచనలలో ఉండు. దేవుని మాటలు ఎలాంటివి? దేవుని మాటలు ఎలాంటివి? యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనంలో చక్కటి మాట, నా మాట అగ్ని వంటిది కాదా, బండలు బద్దలు చేయు సుత్తె వంటిది కాదా అన్నాడు. నా మాట ఎలాంటిది కాదా? అగ్ని లాంటిది కాదా? దేవుని మాట ఎలాంటిది? అగ్ని కాదా? బండను బద్దలు చేసే సుత్తె వంటిది కాదా ఆయన మాట? మోషేతో ఏం చెప్పాడు? కర్ర తీసుకొని పోయి ఆ బండకేసి కొట్టు. ఆ బండకేసి కొడితే ఏమవుతుంది? నీళ్ళు వస్తాయి. నీ చేతిలో ఉన్న కర్రను సముద్రం వైపు చూపించు. సముద్రము రెండు పాయలుగా చీలి ఆరిన నేల మీద ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపించలేదా? దేవుని అద్భుతాలు అర్థం కావా? దేవుని క్రియలు అర్థం కావా? దేవుని ఆలోచనలు అర్థం కావా? లోక సంబంధంగా బ్రతుకుతున్నారా? బండను బద్దలు చేసే మాటలు మన యొక్క హృదయాన్ని ఎందుకు బద్దలు చేయలేకుంది చెప్పండి? ఎందుకు ఇంత కాఠిన్యముతో ఉన్నారు చెప్పండి? ఎందుకు ఇంత కఠినమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు చెప్పండి? అందుకే దేవుడు ఏమన్నాడంటే, నాకు తెలుసు తండ్రి, నాకు తెలుసు నాయన, మీరు ముందుగానే చెరుపు చేసే పిల్లలు, మీరు మంచోళ్ళు కాదు, నా మాట వినేవాళ్ళు కాదు, నా మాట వినేవాళ్ళు కాదు, నా మాట వినేవాళ్ళు కాదు. ఎందుకు ఆ మాట నాకు నా మాట వినేవాళ్ళు కాదు అన్నాడంటే, ఆది కాండంలో ఒక మాట ఉంది, 4వ అధ్యాయం 10వ వచనంలో ఓ చక్కటి మాట. ఆది కాండం 4వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి అని, ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెడుతుంది, కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు అన్నాడు. హేబెలును చంపినప్పుడు కయీను నిజంగా నీ తమ్ముడు ఎక్కడా అని దేవుడు అడిగినప్పుడు, నా తమ్మునికి ఏమన్నా నేను కాయలి వాడనా అని అంటాడు. నువ్వు కాయలి వాడవు కాదు నైనా, నీ తమ్ముని రక్తము భూమిలో నుండి నాకు మొర పెడుతుంది, ప్రార్థిస్తుంది, నాకు ఆ మొర వినబడుతుంది. తమ్ముని ఏం చేసినావు? చంపేస్తావా? చూసినారా? అంటే ఈ లోకంలో దేవుని పిలుపుకు లోబడితే మరణదండనే వస్తుంది. ఆ యొక్క అర్పణగా తెచ్చినవి దేవునికి ఏది ఇష్టమైతే అది తీసుకుంటాడు, అంతే. ఏముంది దాంట్లో? తమ్ముడు తెచ్చినట్టు మంచిగా ఉన్నాయి, అవి తీసుకున్నాడు. నువ్వు మంచిగా లేవు, నిన్ను తీసుకోడు. నిన్ను పక్కన పెడతారు ఎవరైనా. నువ్వు బాగా కష్టపడేవాని అయితే నిన్ను రేపు కూడా పనిలో పెట్టుకుంటారు. నువ్వు కష్టపడకపోతే ఈరోజే లాస్ట్, అంతే. నీకు కూలి దండగా, నీకు జీతమే దండగా. ఈ లోకంలో ఈ మనుషులే ఆ మాటలు అంటుండరే, మరి దేవుడు అనడా? దేవుని కోసం ప్రార్థించు నాయనా, దేవుని కోసం బ్రతుకురా నాయనా, దేవుని గురించి ఆలోచించు నాయనా, దేవుని కోసం నువ్వు ఈ భూమి మీద ప్రయాసపడు, కష్టపడు. ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా రాండి, నేను నీకు విశ్రాంతి కలగజేస్తా. దేవుని పనిలో ఉండు, ఆగిపోకుండా సాగిపో. దేవుని పనిలో ఆగిపోకుండా సాగిపో. ఆనాడున్న భక్తులంతా ఆగిపోలే, ఏ ఒక్కరు కూడా, అందరూ దేవుని పనిలో సాగిపోయినారంతా. ఏ ఒక్కరు కూడా వెనుకడుగేయలే. మా ప్రాణం పోయినా పోతే పోని, దేవుని యొక్క రాజ్య సువార్త మాకు అప్పగించినాడో దానిని మేము నెరవేర్చాలా, దానిని మేము నెరవేర్చాలా. నెరవేర్చాలా అన్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము వాటిని ఏం చేస్తాం? ఎదుర్కొంటాం. వాటిని ఎదుర్కొంటాం మేము. అందుకే ఈ లోకంలో లోకానుసారంగా ఎప్పుడైతే మనం బయట పడతామో, ఒక మాట అన్నాడు, మీరు సనుగు కొనకుండా గొనగకుండా మీరు ప్రార్థించాలని మీరు ఒక మాట అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం, మీరు సనగుకునుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నాశనం చేత నశించిరి. నైనా మీరు సనుగవద్దు, గొనగవద్దు తండ్రి, మీరు సనగవద్దు, గొనగద్దు, మీరు సంహారుని చేతిలో నశించిపోవద్దు. మీరు ఏదైనా ఒక పని చెయ్యాలనుకో చెయ్యండి. ఇప్పుడు కొంతమంది అంటుంటారు ఏంటంటే, కానక బెచ్చం అనుకున్నా లెక్కలేదు అని అంటారు. ఉంటే వెయ్యండి, లేకపోతే అవసరంలే. దేవుడే మిమ్మల్ని వెయ్యి అని ఏమైనా చెప్పినాడా? నాకు తెలిసిన ఒక ఆయన, ఒక తమ్ముడు చెప్పినాడు. ఏం చెప్పినాడంటే, అన్నా మేమేమో అక్కడికి వెళ్తే బాగానే ఉంటుంది, ఆత్మీయంగా మంచి వాక్యమే ఉంటుంది, కానీ వాక్యానికన్నా ఎక్కువ డబ్బులు ఇచ్చేటివే ఎక్కువ చెప్తుంటారన్నా, అందుకే ఆడికి పోవాలంటే మనసు బాధగా ఉంది అని. అంటే ఇవ్వాలి అని అనుకున్నది మనసులో నుండి వాళ్ళు ఇవ్వాలనిపిస్తే ఇయ్యచ్చు, అంతే. ఇవ్వాలి అనిపిస్తే ఇయ్యచ్చు. ఇప్పుడు ఒక పేద విధవరాలు ఎంత వేసింది? 2 కాసులే. అక్కడికి వచ్చినటువంటి వారంతా ధనవంతులంతా ఎంతో ఎక్కువ డబ్బులు వేస్తున్నారు. కానీ ఆమెకు ఉన్నదంతా వేసింది కాబట్టి, ఆమె దగ్గర ఉన్నదంతా వేసింది కాబట్టి దేవునికి ఏమనిపించింది? గొప్పగా అనిపించింది. లేమిలో అయినా, కలిమిలో అయినా, ఇబ్బందులలో అయినా నీకున్న కాడికే సువార్త పనిలో ఉండు. నువ్వు అంత తేవాలి ఇంత తేవాలి ఆజ్ఞలు పెట్టొద్దు. ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఏముంది, ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చడానికి ఏదైనా చేస్తాడంతే. నీ దగ్గర లేదు, నువ్వేం ఇవ్వద్దు. నీ మనస్సాక్షికి ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, అంతే. ఆజ్ఞలు పెడితే అది దేవుడు ఒప్పుకోడంతే మనలో. ఎందుకంటే ఒక మాట అన్నాడు అపోస్తల కార్యంలో 17వ అధ్యాయంలో 27వ వచనం, మరియు భూమి మీద యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు వారి నిమిత్తము నిర్ణయ కాలమును వారికి వారి నివాస స్థలము యొక్క పొలిమేరలు ఏర్పరిచినాడు. వారిలో భూమి మీద నివాసమున్న ప్రతి ఒక్కరిలో కూడా ఎవరైనా కొందరైనా తడువులాడి ఆలోచన చేసి కనుక్కుంటారేమో అని అనుకుంటున్నాడు. కనుక్కుంటున్నారా? ఎవరు కనుక్కుంటున్నారు చెప్పండి? ఎవరు కనుక్కుంటున్నారు? దేవుని తడువులాడి ఆలోచించే వాళ్ళు ఎవరుండరు భూమి మీద? దేవుని కోసం బ్రతకాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరుండరు? అంటే దేవుని కోసం దేవుని పనిలో బ్రతకాలి అనే వాళ్ళు ఎవరుండరు? దేవుని చిత్తంలో దేవుని పనిలో బ్రతకాలా, బ్రతకై ఉండండి అని చెప్పే వాళ్ళు ఎవరుండరు చెప్పండి? సొంత లాభం కొంత మేలు అనుకుంటున్నారు చాలా వరకు. సొంత లాభం కొంత మేలు. ఎందుకంటే ఈ భూమి మీద బ్రతకడానికి నాకు ఏది సువార్త జీవనోపాధి కాదు. ఎందుకంటే నేను ప్రకటించవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ప్రకటిస్తున్నా అని అనుకో. డబ్బు సంపాదన కోసం కాదు సువార్త ప్రకటించేది. సువార్త ప్రకటించాల్సింది డబ్బుల కోసం కాదు. సర్వలోకంలో ఉన్న మనుష్యులను మారు మనస్సు నొందింపజేయడానికి వాక్యాన్ని ప్రకటించేది. కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగేదానికి.
లోక సంబంధమైన వాటిని అన్నిటినీ పారదోలడానికి నువ్వు చెప్పే మాటలన్నీ కూడా విన్న తర్వాత దేవునిలో ఎలా నడుచుకోవాలో ఆలోచించుకోవాలా. మందిరానికి రావాలంటే భయపడద్దు. మందిరానికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఉండాలా. ఇట్లా నడిపించాలా. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ ప్రార్థన చేయాలా, ఏం ప్రార్థన చేయాలా, వారు ఎలాంటివి అడగాల, ఇవన్నీ కూడా నేర్పియాలా. తండ్రి పరలోక ప్రార్థన నేర్పించలేదా? ఏమి అడగాల, ఏమి అడగద్దా, ఏం అడగవలసినవి ఏంటి అని శిష్యులకు బోధించలేదా? శిష్యులకు చెప్పినాడు కదా పరలోక ప్రార్థన. ఎందుకు చెప్పినాడు? ప్రతి సంఘంలో కూడా పరలోక ప్రార్థన ఉండాలా, ప్రతి కుటుంబంలో పరలోక ప్రార్థన ఉండాలా, ప్రతి కుటుంబంలో దేవుని గూర్చిన అనుభవపూర్వకమైనటువంటి మాటలు ఉండాలా. దేవుని జ్ఞానం మనుష్యులలో ప్రతి ఒక్కరికి కూడా యొక్క మనస్సులో భద్రం చేసుకొని ఉండాలి. ఒక మాట ఆదికాండము 12వ అధ్యాయం 8వ వచనంలో చక్కటి మాట. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకు తూర్పుననున్న హాయికి మధ్య గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. యెహోవా నామమున ప్రార్థన. మనము కూడా మనం ప్రార్థన చేస్తే కన్నా ఎట్లుండాలా? పాత నిబంధన కాలంలో దేవుని పిల్లలను రక్షించుటకు ప్రార్థన చేయొచ్చన్నారు బాగా. ప్రభువా పిల్లలను ఏం చేయాలా? కాపాడాలా. యేసుక్రీస్తు నేర్పిన పాఠము ఏంటి? ఆయన నేర్పించినటువంటి మాటలు ఏంటి? ఆయన నేర్పించినటువంటి ప్రార్థన ఏమిటి? ఒక్క చివరిగా అదొకటి చూసుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం చూసుకొని ముగించుకుందాం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వంచింపవద్దు. ధరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలుచుకుంటున్నారు కానీ ఎవరి మాటలు వినబడవు. ఏమనుకుంటుంటారంటే కొందరైతే గట్టి గట్టిగా చేయొచ్చంటారు, గద్దించి చేయొచ్చంటారు. నువ్వు అడుక్కునేటప్పుడు ఎట్లా అనుకోవాలా? అయ్యా నా పరిస్థితి బాగలేదు, అయ్యా నా పరిస్థితి బాగలేదు తండ్రి అని నువ్వు ప్రార్థించుకోవాలా. గోజాడాలా, పెనుగులాడాలా, కొట్లాడాలా.
తండ్రి నా పరిస్థితి ఆలోచించు ప్రభువా. పనికిరానివన్నీ అడగద్దు, పనికిరానివన్నీ అడగద్దు. ఎట్టడగాల? అడిగేటప్పుడు కూడా నువ్వు ఎప్పుడైతే గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యంగా నువ్వు ప్రార్థిస్తావో నీ ప్రార్థన దేవుడు వింటాడు. సమాజ మందిరాలలో గట్టి గట్టిగా ప్రార్థనలు చేస్తుంటారు. అన్యజనుల వలె చేయొద్దు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, వరకు నీ మాటలు విన్నారు. విన్నటువంటి మాటలు విడిచిపెట్టకుండా రాజ్యానికి బాటలు వేసుకునే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆయా సంఘాలలో సువార్త పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరును ఆశీర్వదించండి, దీవించండి. టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, మా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరింత సువార్త పనిలో మరి ప్రభువా ముందుకు తీసుకుపోలాగున కృప చూపించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.